Hi all, welcome back to our channel. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి వీకెండ్ వ్లాగ్ అనమాట. మాకు ఇక్కడ సమ్మర్ ఎండ్ అవుతుంది కదా, సో వీకెండ్స్లో ఇట్లా కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కొన్ని కండక్ట్ చేస్తారనమాట. చూస్తున్నారా, ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది కదా, ఆ ట్రీ మొత్తము చేంజ్ అయిపోయింది కలరు. మీరు చూస్తూ ఉంటే మొత్తం చేంజ్ అవుతూ ఉంటాయి కలర్స్ అనమాట. నేను అది నెక్స్ట్ టైం ఒక వీడియో తీస్తాను, ఎందుకంటే మేము ఉండే ప్లేస్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంటుంది అనమాట. నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నాను దానికోసం. నేను ఫస్ట్ టైం కదా, చాలా బాగుంటుందని అందరూ చెప్తున్నారు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ వచ్చేసి వీకెండ్ అని చెప్పాను కదా, ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు, లైక్ ఫేస్ పెయింటింగ్, మెహందీ ఇవన్నీ అనమాట. లైక్ ఇవన్నీ మనకి ఫ్రీ అనమాట. మనకి సమ్మర్ యాక్టివిటీస్ లాగా అయిపోతున్నాయి కదా సమ్మరు, సో మేము కూడా చూద్దాం అన్నట్టు వచ్చాము. ఇది లాస్ట్ 1 అవర్, ఇంకా 1 అవర్లో క్లోజ్ అయిపోతుంది అనంగా వచ్చామన్నమాట. మాకు ఇంకా టైం కుదరక రాలేదు. ఇక్కడ చూస్తున్నారా, బెలూన్ అనమాట. బెలూన్ యానిమల్స్ ఉంటాయి కదా, అవి కూడా చేస్తున్నారు కిడ్స్ కోసము. చూస్తున్నారు ఎంత క్యూ ఉన్నాయో, ప్రతి దగ్గర చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. సో ఇంకా పిల్లలు ఏది ఇంట్రెస్ట్ అంటే మనం అదే చేయాలి కదా. ఇంకా బెలూన్ యానిమల్స్ అంటే వాళ్ళ డాడీ నుంచున్నారు, అంత లైన్ ఉంది. ఇంకా ఫేస్ పెయింటింగ్, మెహందీ దగ్గర కూడా చాలా క్యూ ఉంది. ఇంకా స్మైలీ వద్దని చెప్పేసి ఇంకా మేము వచ్చేసాము. ఇంక ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, బోట్ రైడింగ్ ఇవన్నీ ఉన్నాయి. అవి కూడా ఫ్రీయే అనమాట. అవి కూడా బోట్లో చాలా టైప్స్ ఉన్నాయి. బోట్లో సైక్లింగ్, 4 సీటర్స్, 2 సీటర్స్ అట్లా ఉంటాయి కదా, అవి కూడా ఫుల్ లైన్గా ఉంది. జస్ట్ మీకు చూపిస్తాను చూడండి. నార్మల్గా అయితే ఇవన్నీ మనం రెంటల్కి తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనకి సమ్మర్ యాక్టివిటీస్ పెట్టారు కదా, వీళ్ళు ఇవన్నీ సమ్మర్ యాక్టివిటీస్ అని కండక్ట్ చేస్తారు. ఇవన్నీ ఫ్రీ అన్నమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మనకి ఫైర్ క్రాక్స్ ఉంటాయి. మనకి ఆ పక్కనే రివర్ ఉంది కదా, ఆ రివర్లో ఫైర్ క్రాక్స్ చేస్తారనమాట. నెక్స్ట్ మూవీ అయితే అవసరంగా ఉండిద్ది, చాలా బాగుండిద్ది. వీడియో కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అర్థమవుతుంది. చూస్తున్నారా ఇక్కడ బోటింగ్ కూడా ఎంత పెద్ద క్యూ ఉందో. కానీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది, చేయాలనుకున్నాం కానీ చాలా క్రౌడ్ ఉంది కదా, సో బాగా లేట్ అయిపోతుందని మేము ఇంకా అన్నీ లైట్ తీసుకున్నాము. జస్ట్ మీకు చూపిద్దామన్నట్టు నేను వెళ్ళి వీడియో తీసాను అనమాట. ఆల్మోస్ట్ 3:30, ఇంకొక హాఫ్ అన్ అవర్లో అది క్లోజ్ అయిపోతుంది కౌంటర్స్ అన్నీ. కానీ వీళ్ళు ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని అయితే క్లోజ్ చేసేసారు. టైమింగ్స్ పెడతారు కదా, లైక్ 9 to 12 అట్లా, 9 to 3 అట్లా పెట్టారనమాట. 3:30 కల్లా క్లోజ్ అయిపోతుంది కౌంటరు. ఈయన బెలూన్ యానిమల్స్ చూస్తారా, మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఈయన ఒక ఏరియాలో పెట్టారనమాట. లైక్ మనం మార్కెట్కి వెళ్ళాము, మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈయన స్టాల్ పెట్టారు. అప్పుడు ఒక్కొక్క బెలూన్ $9 అట్లా ఛార్జ్ చేశారు. అండ్ బెలూన్ యానిమల్ మీరు గుర్తుంటే నా ప్రీవియస్ వీడియోలో నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇది ఫ్రీగా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి నో కాస్ట్ అనమాట, ఇవన్నీ ఫ్రీయే.
చిన్నోడైతే ఏలియన్ అడిగాడు, ఇంకా స్మైలీ ఫ్లేవర్ అడిగింది. విత్ ఇన్ 1 మినిట్లో చేసేస్తున్నారనమాట. ఆయన అయితే 30 సెకండ్స్ టు 1 మినిట్లో ఆ బెలూన్ యానిమల్ అయిపోతుంది. అంత ప్రాక్టీస్ అనుకుంటా, చాలా బాగా స్పీడ్గా చేసేస్తున్నారు. ఇంక ఇది తీసుకొని మేము ఇంక ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అని చెప్పాను కదా, ఈవినింగ్ రాగానే మేము లక్కీగా ఆ ముందు రోజే బీచ్ మ్యాట్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకున్నాం అనమాట. అవి మాకు మంచిగా యూజ్ అయినాయి. ఇంకా బీచ్ దగ్గరికి, అదే రివర్ దగ్గరికి వచ్చేసి, రివర్ మీరు చూడండి, అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంతమంది క్రౌడ్ వస్తారని. ఫుల్ ఆఫ్ క్రౌడ్ అనమాట. ఇంక ఈవినింగ్ అయిపోయింది, 7:30 అయింది అప్పుడు టైము. 7:45కి స్టార్ట్ చేస్తారని మెన్షన్ చేశారు. సో కొంచెం మనం ఎర్లీగా వెళ్ళాలి కదా, సో 7:30కి స్టార్ట్ అయ్యాము. రాక్వుడ్ పార్క్, మీరు ఈ రాక్వుడ్ పార్క్ మొత్తం వ్యూ చూడాలనుకుంటే ఎట్లా ఉంటుంది, నేను ఆల్రెడీ రాక్వుడ్ పార్క్ అని ఒకటి వీడియో ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. నా ఛానల్లో ఉంటుంది, నేను కుదిరితే కింద లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. చాలా పెద్ద పార్క్ అనమాట. ఇక్కడ లోపల హార్స్ ఫాము అన్నీ ఉంటాయి, లైక్ ప్రైవేట్ పార్క్ లాగా అనమాట. సో వీడియోలోకి వచ్చేద్దాము. చూస్తున్నారా, ఈ రివర్ పక్కన ఇట్లా అందరూ వచ్చి ఆల్రెడీ సెట్ అయిపోయారనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చైర్స్ లేదా బీచ్ మ్యాట్స్ అలా తెచ్చుకున్నారు. ఇంకా ఆపోజిట్లో పైన స్క్రీన్ కనిపిస్తుంది కదా, అందులోనే మూవీ ప్లే చేస్తారంట. ఇది వచ్చేసి యానిమేటెడ్ మూవీ, కిడ్స్కి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అందరు చక్కగా స్నాక్స్ అన్నీ తెచ్చుకున్నారు. ఇక పైన అలా కొంచెం హిల్ లాగా ఉంటుంది అనమాట బ్యాక్ సైడు. ఆ పైనుంచి కూడా అందరు కూర్చున్నారు చక్కగా. ఇంకా నైట్ టైం కాబట్టి నాకు వీడియో అంత సపోర్ట్ చేయలేదు, నాకు వచ్చినంత వరకు తీసాను. చూస్తున్నారా, పైనుంచి అందరు చక్కగా కూర్చున్నారు. పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేశారనమాట. ఇక్కడ పిల్లల్ని ఫ్రీగా వదిలేస్తారనమాట. పిల్లలైతే బాగా ఆడుకున్నారు. 1 అవర్ అట్లా ఉంది మూవీ, 45 minutes to 1 hour. ఆ 1 అవర్ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు. కాకపోతే కొంచెం వింటర్ స్టార్ట్ అవుతుంది కదా, చలిగా ఉందన్నమాట. ఇంకా నైట్ అయిపోయేసరికి బాగా చలిగా అనిపించింది. ఇంకా మేము వస్తా వస్తా కాఫీ తీసుకొని వచ్చేసామన్నమాట. కాఫీ తాగటానికి కూడా టైం లేదు ఇంట్లో, సో కాఫీ బయట తీసేసుకొని వచ్చేసాము. ఇంకా మంచిగా ఎంజాయ్ చేద్దాం, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం కదా, ఎట్లా ఉండిద్దని ఎగ్జైటీగా ఉందన్నమాట. సో ఇక్కడ ఒక చిన్న కౌంటర్లా పెట్టారు, ఏంటి ఇన్ఫర్మేషన్ అని కనుక్కోవటానికి స్మైలీ అని వాళ్ళ డాడీ వెళ్ళారు. ఇక్కడ ఆయన ఉన్నారు కదా, ఆయనే మూవీ ప్రొడ్యూస్ చేశారంట. అక్కడ ఆవిడ మాట్లాడుతుంది కదా స్మైలీ, తను మూవీలో యాక్ట్ చేశారంట. తను వాళ్ళ పాప మెయిన్ రోల్ లీడ్ చేశారు. సో చూస్తున్నారా, యూజీ వుగ్, అది మూవీ నేము. మనం యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి పిల్లలు చూడాలి యానిమేటెడ్ మూవీ అని అనుకుంటే ఈ మూవీని మీ పిల్లలకి చూపించండి, యూట్యూబ్లో వస్తుంది. సో వీళ్ళు ఇట్లా బుక్స్ అవి పెయింటర్స్ అవి కూడా సేల్ చేస్తున్నారు. ఒక్కొక్క బుక్ వచ్చేసి $10 అనమాట స్టార్టింగు. సో మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు బుక్ కూడా తీసుకున్నాము. ఇంకా కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట, మూవీ ఎప్పుడు వేస్తారా అన్నట్టు. వాళ్ళు అనౌన్స్ చేశారనమాట, ఒక 5 మినిట్స్లో చేస్తాము అని. ఇంకా అందులోకి ఫైర్ వర్క్స్ అని చెప్పాను కదా, ఇంకా రివర్ మధ్యలో చూస్తున్నారా ఫైర్ వర్క్స్, ఒక 2 మినిట్స్ పెట్టారు. చాలా బాగుందన్నమాట, ఫుల్గా ఎంజాయ్ చేసాము నైట్ టైంలో. ఇది first time already fire works జరిగినప్పుడు మేము అప్పుడు లేట్గా వెళ్ళామన్నమాట. చాలా లాంగ్లో నుంచి చూసాము, ఇదైతే చాలా దగ్గరలో ఉంది, బాగుందన్నమాట. 2 మినిట్స్ ఆపకుండా కంటిన్యూగా వస్తాయి. ఇంకా అది అయిపోగానే ఇంకా మూవీ స్టార్ట్ అవుతుంది కదా, సో ఎవరి ప్లేసులకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అందరూ ఫైర్ వర్క్స్ చూసేసి. ఇంకా ఈ పార్క్ అయితే చాలా బాగుంటుంది, ప్రైవేట్ పార్క్ అనమాట. లైక్ మనం వీకెండ్స్ వచ్చి మనం స్పెండ్ చేయొచ్చు. నైట్ టైము గ్రిల్ చేసుకొని ఫుడ్ చేసుకొని అక్కడే ఫ్యామిలీస్ అందరూ గెట్ టుగెదర్ లాగా అవటానికి పార్క్ చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ వీడియో చేశానని చెప్పా కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో చూడండి. చూస్తున్నారా, బాగా చలిగా ఉందని చెప్పాను కదా, ఇంకా అట్లనే ఎంజాయ్ చేసాము. ఇంకా మూవీ అయిపోయింది. చూసారా, విత్ ఇన్ 5 మినిట్స్లో అక్కడ మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇవన్నీ సర్దేసుకొని మేము కూడా ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు బుక్ తీసుకుంటామని చెప్పాము కదా, బుక్ తీసుకున్నాము. దాంతోపాటు ఒక చిన్న జామ్ అనమాట, అది ఫ్రీగా ఇచ్చారు. స్మైలీకి లాట్స్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట, వాళ్ళని చాలా క్వశ్చన్స్ అడుగుతుంది. ఇంకా అంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం బూస్టప్ అవుతుంది. ఇలాంటి Canada వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.